కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో చేసిన బడ్జెట్ ప్రసంగంలో ఆంధ్రప్రదేశ్ ప్రస్తావన లేకపోవడం విచారకరం. యథాతథంగా ఈ బడ్జెట్లో కూడా ఏపీకి మొండి చేయి దక్కింది. పోలవరం జాతీయ ప్రాజెక్టు నిర్మాణానికి, నిర్వాసితుల సమస్యల పరిష్కారానికి నిధులు, అమరావతి రాజధాని నిర్మాణం, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ, కేంద్రీయ విద్యా సంస్థలకు నిధులు వంటి వాటిపై కనీసం నోరు మెదపలేదు. త్వరలో ఎన్నికలు జరగనున్న దృష్ట్యా బీహార్కు మాత్రం మకాస్ board, food processing institute, IIT Patna, green ఎయిర్పోర్ట్లు, నీటి రవాణా కోసం మిథిలాంచ్లో కాలువ నిర్మాణం వంటి పలు వరాలు ప్రకటించారు. రైతుల పంటలకు సంబంధించి కనీస మద్దతు ధర గురించి ఎటువంటి ప్రకటన చేయలేదు. వ్యవసాయంలో వెనుకబడిన జిల్లాలకు అమలు చేసే ధన ధాన్య కృషి యోజన పథకం కేవలం 100 జిల్లాలకే వర్తింపచేస్తూ చేతులు దులుపుకున్నారు.
కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఈరోజు ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్టు సామాన్యులకు శాపంగా, బడాబాబులకి వరంగా ఉండేటట్టుగా స్పష్టంగా కనపడుతూ ఉంది. అంటే పేదలు మరింత పేదలుగా, ధనికులు మరింత ధనికులుగా, కార్పొరేట్లకు అనుకూలమైనటువంటి బడ్జెట్గా ఈ బడ్జెట్ని పేర్కొనవచ్చు. ఎంత దారుణం అంటే, మొట్టమొదటిసారి రాజ్యసభ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి వైసీపీ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడి నుంచే నిర్మలా సీతారామన్ గారు రాజ్యసభ సభ్యురాలుగా వెళ్ళి అనంతరం మంత్రి అవటం జరిగింది. అలాంటి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కనీసం ఒక్క మాట కూడా మాట్లాడకపోవటం ఆంధ్రప్రదేశ్ ఎడల కేంద్ర ప్రభుత్వం యొక్క దుర్మార్గాన్ని స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ప్రభుత్వ రంగ సంస్థల్లోని పెట్టుబడులను రెండో విడత ఉపసంహరించుకోవటానికి ఇది ఒక భారీ కుట్ర. ఆస్తుల విక్రయాలు, ప్రైవేటు భాగస్వామ్యంతో మారిటైమ్ మిషన్, ప్రైవేటు రంగాన్ని ప్రోత్సహించడం వంటి నిర్ణయాలు కార్పొరేట్ అనుకూల అంశాలుగా అనేకం ఈ బడ్జెట్లో ఉన్నాయి. దీనిని బట్టి కార్పొరేట్ శక్తులకు మేలు చేకూర్చేందుకు కేంద్రం మరింత వేగంగా అడుగులు వడివడిగా వేస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. పర్యవసానంగా విద్యుత్ రంగంలో మల్టీ సెక్టార్లను వినియోగిస్తామని చెప్పారే కానీ ఉపాధి హామీ గురించి కనీసం నోరు మెదపకుండా ఉత్పత్తి రంగ అభివృద్ధి, కొనుగోలు శక్తి పెంచే బడ్జెట్ ప్రసంగంలో ఏమాత్రం కనిపించకపోవటం దారుణంగా కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా ఈ బడ్జెట్ 100కి 150% పేదలను వంచించే బడ్జెట్టు, కార్పొరేట్లకి పెద్దపీట వేసే బడ్జెట్.